ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్ మాధ్యంగా అనేకమైనటువంటి అంశాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. నాకు తెలిసినటువంటి గొప్ప గొప్ప విషయాలను మీకు నేను అందిస్తున్నాను. మీరు వాటిని అందుకుంటున్నారో లేదో ఆ పరాశక్తికే తెలియాలి. ఎందుకంటే సామాన్యంగా బాగా బలిసినటువంటి వారు, దుఃఖ స్పృహ లేనటువంటి వాళ్ళు, మంచి ఉద్యోగం ఉన్నటువంటి వాళ్ళు, బాగా రాబడి ఉండేటటువంటి వాళ్ళు వీడియోస్ చూడరు, పరిహారాల కోసం వెతకరు వాళ్ళు. అది వారి పూర్వజన్మ సుకృతంతో ఏర్పడినటువంటి సుఖం. కానీ నీకు ఎంత ఐశ్వర్యం ఉన్నా మాకేం సమస్యలు లేవు స్వామి, మేము బాగున్నాము అనేటటువంటి వారు చాలా సంతోషం. కానీ పుణ్యం క్షీణిస్తుంది అని మాత్రం గుర్తుంచుకోండి. పుణ్యం అనేది క్షీణిస్తుంది. నువ్వు సుఖాన్ని అనుభవిస్తున్నావు అంటే నీ పుణ్యం క్షీణిస్తుందని లెక్క. భయంకరమైన బాధలు పడుతున్నావంటే నీ పాపము క్షయమవుతుందని లెక్క. దీన్ని దృష్టిలో ఉంచుకొని చూడండి, బ్యాంక్ బ్యాలెన్స్ అయిపోతూ ఉంది, ఏం చేస్తావు? మళ్ళీ దాంట్లో వేసుకునే ప్రయత్నం చేస్తావు. బ్యాంకులో ఖాతా ఉండిందనుకో, బాగా సమృద్ధిగా ధనం ఉందంటే ఏం చేస్తావు? ఎక్కడ పట్టినా అక్కడ ఏటీఎం పెట్టుకొని విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకుంటావు. అదే లేదనుకోండి, ఏం చేస్తావు? ఆ ఏటీఎం కార్డు నీకు నాలుగు గీక్కునేదానికి కూడా పనికిరాదు. అలాగే మేము సుఖంగా ఉన్నాము, మాకేమీ అవసరం లేదు అనేటటువంటి వారు మరి కాస్త అంటే నీ సుఖం అలాగే కంటిన్యూ కావాలి అంటే ధర్మాచరణ, దైవార్చన ఇవి తప్పకుండా చేసే తీరాలి. మంత్రాల్లో రెండు విశేషమైన ఉంటాయి. ఒకటి దుఃఖ నివృత్తికి, మరొకటి సుఖ ప్రాప్తికి. వేదం అదే చెప్పేది. అనిష్టమైనటువంటి దాని అనిష్ట నివృత్తికి, ఇష్ట ప్రాప్తి అనిష్ట నివృత్తికి యో అలౌకికోపాయో, అలౌకికమైన ఉపాయాన్ని యద్వదతి చెప్తుందో తద్వేద అన్నారు వేద భాష్యకారులు. కనుక ఇక్కడ మనము ఆ ఇష్టాన్ని మనం పూర్తి చేసుకోవాలి. దానికి మహర్షులు తపోబలంతో తెచ్చినటువంటివి స్తోత్రములు కానీ మంత్రములు కానీ. అనుభవం లేనటువంటిది అది ఎంత ఉత్కృష్టమైనటువంటి అనుష్ఠానమైనా కేవలం చదివి వెళ్ళిపోయినామా దానివల్ల ప్రయోజనం లేదు. ఏదో గొప్పగా మీకు భాగవత సప్తాహం జరుగుతుంది, వెళ్ళినారు, శ్రద్ధగా కూర్చొని ఆలకించి వచ్చినారు, చక్కెర తింటే తీపుగా ఉంటుందని తెలుసుకొని వచ్చినామంతే. కానీ అనుష్ఠానం చేసినటువంటి వాడికి ఆ రుచి తెలుస్తుంది. అలాగే సనాతన ధర్మం ఉపదేశించేటటువంటి అన్నివి కూడా కేవలం విని వదిలేస్తే ఆయన్ని పిచ్చి మాటని మాత్రం పలికేదానికి నీకు అర్హత లేదు. నువ్వు అనుష్ఠానం చేసినావా అప్పుడే నువ్వు దాంట్లో నుంచి ఆ అమృతాన్ని, ఆ ఆనందాన్ని నువ్వు రుచి చూస్తావు. కేవలం పుస్తకాలు తిరగేసినంత మాత్రమన చేత పండితులు కారు. అభ్యాసం అన్నాడు, అభ్యాస యోగయుక్తేనా అన్నాడు. అభ్యాసమే అన్నిటికన్నా ప్రథమాంశం అన్నాడు. అట్టి అభ్యాసం చేతనే నువ్వు ఏదైనా ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతావు. అభ్యాసం లేదా డాక్టర్ పుస్తకాలు 4 రోజులు చదివే, ఒక సంవత్సరం చదివే డాక్టర్ అయిపోతావా? లాయర్ పుస్తకాలు 4 రోజులు చదివే రూల్స్ తెలుస్తాయి కానీ వాదించే విధానం తెలుస్తుందా? లేదు. కనుక అభ్యాసం అనేది చాలా అవసరం. అర్థమవుతుందా? ఈరోజు మీకు నేను చెప్పేది ఏంటంటే మానవుణ్ణి పవిత్రం చేసేటటువంటిది ఏమిటది? ఒక్క ఖాళీ హృదయం. ఇప్పుడు ఖాళీ అనగానే మనం భయపడిపోతాం. ఆమె ఎలా ఉంటుంది? నాలుక బాగా బయటికి తీసి ఉంటుంది. నాలుక దేనికి చిహ్నము? శబ్దం చేయాలంటే నాలుక ఉండాలి. నాలుక లేకపోతే శబ్దం చేయలేవు, మాట్లాడలేవు. అలాంటిది నిశ్శబ్ద స్థితి ఏదైతే ఉంటుందో, అంటే నాలుకని ఉపయోగించినటువంటి స్థితి, బయటికి పెట్టేయటం, ఆ నిశ్శబ్ద స్థితి ఏదైతే ఉందో దాన్ని ఖాళీ అంటారు. మరొక అర్థము మనకు ఖాళీ కరో ఓయి ఖాళీ. ఖాళీ అంటే ఏంది? మనసును ఖాళీ చేయటమే. మనసు ఖాళీ చేయటం అంటే అనేకమైన సంస్కారాలు నిండి ఉన్నటువంటి మనసులో నుంచి ఆ భావాలన్నీ తొలగిపోయినా అనుకోండి, మనసు ఖాళీ అయిపోతుంది, చిత్తము శుద్ధి అవుతుంది. ఆ చిత్తం శుద్ధి అవగానే యోగం యొక్క రహస్యమేంది? యోగ చిత్త వృత్తి నిరోధక అన్నారు. యోగం వల్ల ఏమిటి కలుగుతుందంటే చిత్తవృత్తులు నిరోధమవుతాయి. ఆ చిత్తవృత్తులు నిరోధమైతే ఏమవుతుంది? తదా దుష్ట స్వరూపే అవస్థానం అంటారు. కదులుతున్నటువంటి నీళ్ల లోపల అడుగు భాగం కనపడదు. నిశ్చలంగా ఉన్నదనుకో నువ్వు అడుగు భాగాన్ని చూడగలుగుతావు. అలా మనసు ఎప్పుడైతే ఖాళీ అవుతుందో, శబ్దం ఎక్కడైతే లయించిపోతుందో తత్కాళీ. మరొక అర్థం విజృంభిస్తుంది ఆమె, అంటే అధర్మాన్ని ధ్వంసం చేస్తుంది. మనకు మహాభారతంలో 18 అక్షోణీయులు సైన్యం చేరి భయంకర యుద్ధం జరిగింది. కృష్ణ పరమాత్ముని యొక్క ప్రతిరూపమైనటువంటి ఆ మహాకాళి మొత్తం ధ్వంసం చేసింది. అది కనపడదు ఎవరికి, అంతటి మహాశక్తిమంతురాలు. ఎట్లుంటుందామని ఎర్రటి రంగు కలిగినటువంటి రక్తవర్ణం, రక్తం అంటే ఇష్టం అంటారు ఆయనకి. రక్తం పీలుస్తుంది, వదులుతుంది. ఎవరు? నీ హృదయంలో కొట్టుకుంటుంది lub dub lub dub lub dub lub. ఆ రక్తం నీకు పంపింగ్ చేసే శక్తి ఎక్కడిది? కాళీ. అర్థమైందా? అంతేగాని అదేదో తాంత్రికోపాసనని కొట్టిపారేయకండి. అమ్మను శరణు వేడినావా అన్నీ ఇస్తుంది. అమ్మను వశం చేసుకోవాలని చూస్తాం కదా మనం, పిక్చర్లో చూస్తాం, మాయలు పక్కీర్లు అమ్మవారి ఖాళీ విగ్రహాన్ని పెట్టుకొని వాళ్ళు ఏదోదో చేసి అమ్మను వశం చేసుకోవటానికి వచ్చి ఆఖరాకి వారు ధ్వంసం అయిపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. కనుక తల్లిని తల్లి అనే భావంతో, నన్ను రక్షించమ్మా అనే భావంతో నువ్వు కానీ ఆ తల్లిని ఆరాధించినట్టు. ఇక్కడ కాళీ హృదయం గురించి నేను చెప్తున్నాను సుమా. ఈ కాళీ హృదయం అనేటటువంటి పారాయణం చేత ఎంతటి శక్తి వస్తుందంటే మనిషిని కడిగేస్తుంది. మురికి పట్టినటువంటి దానికి యాసిడ్ పోస్తే ఏమవుతుంది? శుభ్రమైపోతుంది. అలాగే ఈ కాళీ హృదయం అనేటటువంటిది 38 విశేషమైనటువంటి శ్లోకాలు ఉంటాయి. ముఖ్యంగా పూర్వజన్మలో చేసినటువంటి దుష్కృతమైన కర్మలు అవి మనకు సకాలంలో అందించి మనం చేసేటటువంటి పనులను ధ్వంసం చేసి అధర్మం వైపుకు నడిపించి మన చేత నానా విధములైనటువంటి క్రూరకర్మలు చేసేదానికి ప్రేరేపించేటటువంటిది మనం చేసుకున్నటువంటి దాన్నే అందిస్తూ ఉంటుంది. ఒక్కొక్కటి కాదు.
ఒకడు ఒక దెబ్బ కొడితే పర్వాలేదు, 10 మంది కలిసి వచ్చి 10 సార్లు ఒకేసారి కొట్టారనుకో ఎట్లా ఉంటుంది? అలా శనిగ్రహ ప్రభావం మనకు ఈ దేహం మీద ఉంటుంది ఎక్కువగా. ఆ శనిగ్రహాన్ని నియంత్రణ చేసే శక్తి ఎవరికి ఉంది? అదేమిటంటే మాకు ఏలినాటి శని లేదు, అర్ధాష్టమి శని లేదు, అష్టమి శని లేదు, మేము బాగున్నాం. తప్పు. ఇది ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే. అందులో కొన్ని విశేషమైనటువంటి వారి గురించి ఇక్కడ చెప్తారు. అంటే అమ్మ అనుగ్రహం అందరి మీద ఉంటుంది, కానీ విశేషంగా అంటే కొద్దిగా రెండుసార్లు పలికితే పిలిస్తే పలికే దేవత, కొంతమంది 10 సార్లు పిలిస్తే పలుకుతుంది. అలాగే త్వరగా పలికేటటువంటి వారి ఎవరికి త్వరగా పలుకుతుందంటే అష్టమ తిథి నాడు పుట్టినటువంటి వాడి, అంటే 8వ తారీఖు పుట్టిన, 17వ తారీఖు పుట్టిన, 26వ తారీఖు పుట్టిన ఆ 8 సంఖ్యకి ప్రాధాన్యత ఉంటుంది. అలాగే పుష్యమీ నక్షత్రంలో పుట్టినటువంటి వారైతేనేమి, అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వారైతేనేమి, ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారికి త్వరగా సిద్ధిస్తుంది, త్వరగా లభిస్తుంది. అంటే 2 రోజులు లభించిందనుకో, మిగతా నక్షత్రం వాళ్ళకు 3 రోజులు పడుతుంది, అంతే తేడా. అంతేకాని అయ్యో మేము ఆ నక్షత్రంలో పుట్టలేదు కదండి మనకు అనవసరం అనుకోకూడదు. ఇక్కడ వారి మీద త్వరగా ప్రభావం చూపిస్తుంది అని ఇక్కడ మనకు శాస్త్రం చెప్తుంది. అనురాధ నక్షత్రం మీకు తెలిసే ఉంటుంది. దక్షిణేశ్వరంలో పరమహంస అమ్మని మాట్లాడేవాళ్ళు, భాషించేటటువంటి వాడు, చూచేటటువంటి వాడు. ఆ శక్తి ఎక్కడి నుంచి ఉంది? పరమహంస అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి మహాత్ములు. కనుక ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వాడు సింహరాశి, అలాగే వృశ్చిక రాశి, వీరికి అమ్మ అనుగ్రహం త్వరగా లభిస్తుంది ఈ యొక్క కాళీ హృదయం చేత. కనుక శనిగ్రహ ప్రచండమైన ప్రభావం నుండి రక్షింపబడాలి అనేటటువంటి వారైతేనేమి, మా సమస్తమైనటువంటివి తొలగి మాకు మంచి భవిష్యత్తును కోరుకునేటటువంటి వారైతేనేమి, ఈ 38 శ్లోకాల కాళీ హృదయాన్ని మీరు పారాయణం చేయొచ్చు. ఇక్కడ అమ్మ పారాయణ 38 శ్లోకాల పారాయణం చేశామనుకోండి, ఇక్కడ చెప్తున్నాడు క్లీం మంత్రేణ జలం జప్త్వా సప్తదాసేచనేన తు సర్వరోగ వినశ్యంతి నాత్ర కార్యా విచారణం.
ఒక్కసారి అమ్మవారి యొక్క ఈ 38 శ్లోకముల కవచ ఈ హృదయాన్ని పారాయణం చేసి జలాన్ని చేతిలో తీసుకొని ఇక్కడ క్లీం అనేటటువంటి బీజాన్ని ఓం క్లీం ఓం క్లీం ఓం క్లీం 7 సార్లు ఇలా ఉచ్చరించి ఆ జలాన్ని తీసుకున్నట్లయితే సర్వరోగ వినశ్యంతి, సమస్త రోగాలు తొలగిపోతాయి. క్లీం స్వాహాంతర్ముఖం మంత్రైశ్చందనై సాధనే తతహం తిలకం క్రియతే ప్రాంగైర్లోకే వశ్యో భవేత్ సదా. క్లీం స్వాహ అనేటటువంటి దాన్ని జపం చేసి, ఏది కాళీ యొక్క హృదయాన్ని, తర్వాత ఈ యొక్క క్లీం స్వాహ అనేటటువంటి మంత్రాన్ని స్వచ్ఛమైన గంధాన్ని తీసుకొని దాన్ని అభిమంత్రించి ఎవడు తిలకంగా దిద్దుకొని నువ్వు ఏ ప్రయాణానికైనా ఎక్కడికైనా వెళ్ళావనుకోండి, నీకు రక్ష కలుగుతుంది. అమ్మ నన్ను రక్షిస్తుంది. తెలుసా, ఈరోజు గృహం నుండి వెళ్ళినటువంటి వాడు మళ్ళీ తిరిగి సురక్షితంగా వస్తాడో లేదో అనేటటువంటి టెన్షన్స్ ఉన్నాయి. వాహనాల రద్దీ కావచ్చు, దుర్మార్గుల యొక్క ప్రవర్తన కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. అలాంటి వారందరి నుండి రక్షణ కలిగించేటటువంటి దివ్య తిలకం కాళీ తిలకం అంటారు. అర్థమవుతుంది. ఇక చెప్తాడు, అశ్వమేధాది యజ్ఞానాం కోటి కోటి గుణోత్తరం హృదయం పరమేశాని సర్వపాప హరం పరం. ఎవడు నిరంతరము ఈ కాళీ హృదయాన్ని పారాయణం చేస్తూ ఉన్నారనుకోండి, వాడికి అశ్వమేధయాగాలు చేసిన పుణ్యం ఉంటుంది. కలియుగంలో అశ్వమేధయాగం లేదు కదా, కనుక అలాంటి పుణ్యం లభిస్తుందన్నారు. కన్యాదానాది దానానం కోటి కోటి గుణం ఫలం. కన్యాదానం చేసినటువంటి అన్నిటికన్నా కన్యాదానం చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఈ రోజుల్లో లేదు కన్యాదానం. ఈ రోజుల్లో కన్యాదానమే లేదు. ఏదో మాట వరుసుకుంటుంటారు, కన్యాదాన ముహూర్త సుముహూర్తో వస్తుంది, మాట వరిస్తుంది, కన్యాదానం లేదు. అలా కన్యాదానం చేసినటువంటి దాతకు కలిగే ఫలితము కోటి కోటి రెట్లు ఫలితము నీకు ఈ కాళీ హృదయాన్ని నువ్వు పారాయణం చేస్తే అంతటి శక్తి ఉంటుంది, అంతటి పుణ్యం అంటుంది. అలాది కాదు, గంగాది సర్వతీర్థానాం కోటి గుణం శృతం. గంగానదిలో మునిగితే ఎంత పుణ్యం ఉంటుందో దానికి కోటి రెట్లు పుణ్యము కాళీ హృదయ పారాయణం చేత లభిస్తుందన్న. ఎంత అద్భుతమైనటువంటి స్తోత్రమండి ఇది మనకు.
చూస్తూ ఉంటే, వింటూ ఉంటే కనీసము 40 రోజులైనా అమ్మను ఆరాధించాలనేటటువంటి జిజ్ఞాస కలగటం లేదా మీకు? కలగటం లేదా? అందులో ఇది ఎవరు? ఈ యొక్క ఋషి మహాకాల ఋషి అన్నాడు, కాలుడు. ఇది ఎవరో కూర్చొని రాసింది కాదు, ఇది సాక్షాత్తు మహాకాలుడనేటటువంటి ఋషికి అమ్మ అనుగ్రహం చేత లభించినటువంటి హృదయం ఇది. కనుక ఈ యొక్క అద్భుతమైనటువంటి కాళీ స్తోత్రం పారాయణం చేయండి. ఒకటేమిటండి, ఫలస్థుతి చదువుతుంటే మీకు అనేకమైన అంశాలు ఉన్నాయి, నీకు వీడియో పెద్దదవుతుందని చెప్పి నేను చెప్పటం లేదు. కానీ కనుక ఈ కాళీ హృదయాన్ని ప్రతినిత్యం కనీసం ఒక 40 రోజులైనా ఓ సమయాన్ని కేటాయించుకోండి. కనీసం ఒక అర్ధమండలమైన రోజు ఉదయము సాయంత్రము ఇలా మీరు పారాయణం చేశారనుకో, రోజుకొక్కసారి మీ జన్మ ధన్యమవుతుంది. ఇది కావాల్సినటువంటి వారు 9966690246కి కాల్ చేస్తే ఈ కాళీ హృదయాన్ని మీకు నేను అందిస్తాను. కనుక శ్రద్ధాభక్తులతో గ్రహించి అందరూ కూడా ఆరాధన చేసి అమ్మ కృపకు పాత్రులై పాప విముక్తులై సంచరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.